అన్నా క్యాంటీన్కి ఇంకోసారి పోయే ప్రసక్తే లేదు. ఎందుకో చెప్తాను, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. రీసెంట్గా నెల్లూరులో ముత్తుకూరు గేట్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్కి అయితే వెళ్ళాను. అక్కడ ఫుడ్ చూస్తే చాలా బాగుంది ఐదు రూపాయలకి. అయినా కూడా నేను ఇంకోసారి వెళ్ళను, అదే ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఐదు రూపాయలు కాయిన్ నా దగ్గర లేకపోయినా కూడా ఐదు రూపాయలు ఫోన్ పే చేసే ఆప్షన్ ఉంది. ఇదైతే చాలా బెటర్. ఐదు రూపాయలకు వాళ్ళు పెట్టిన ఫుడ్ అయితే చాలా బాగుంది. దోసకాయ కర్రీ, అలాగే సాంబారు, మజ్జిగ, అలాగే ఊరగాయ, అన్నం ఎన్నిసార్లు కావాల్సిన పెడతా ఉన్నారు. ఐదు రూపాయలకు ఒక కురుకురుగా ప్యాకెటే రావట్లేదు ఈ రోజుల్లో. అలాంటిది అన్నం దొరకడం అయితే చాలా అద్భుతం. ఇది ఏ పార్టీకి సంబంధించి ప్రమోషన్ కాదు, ఆ ప్రమోషన్ చేసే స్థాయి కూడా నాది కాదు. బట్ ఒక మంచి ఇన్ఫర్మేషన్ కోసం మీకు చెప్తున్నాను. అలాగే నేను ఇంకొకసారి ఎందుకు పోను అంటే, నేను వెళ్ళినప్పుడు నేను ఫుడ్ తినేసిన తర్వాత ఒక వర్క్ డైలీ వర్క్ చేసుకునే వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళకి ఫుడ్ కూడా దొరకలేదు. ఒకవేళ నేను కానీ వెళ్ళకుండా ఉంటే వాళ్ళకి దొరుకుండేది అనిపించింది. నేను బయటైనా తినగలే స్థాయి నాకుంది, బట్ ఇంకొకరికైనా హెల్ప్ అవుద్దని నేను ఇంకోసారి అయితే పోయే ఛాన్స్ లేదని మీకు అయితే చెప్తున్నాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని వీడియోస్ కోసం subscribe to Vishnu Charan V C.